Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి రాయవరం రామచంద్రారెడ్డి గారిది. మరి వారి యొక్క చిరునామా వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్కర్నూలు జిల్లా లింగాల మండలం రాయవరం గ్రామానికి చెందినటువంటి రామచంద్రారెడ్డి గారిది. మరి అయితే ఈరోజు కల్లుగొట్ల ఆరు ఆరు పళ్ళ విభాగం బండల పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి మరి రీసెంట్గా మరి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని సాధించినటువంటి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి మరి ఈ జతలో మరి వీటికి నామకరణం కూడా చేయడం జరిగిందంట. మరి ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి దేశముదురు గబ్బర్ సింగ్. రైట్ సైడ్లో ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి దేశముదురు, గబ్బర్ సింగ్ దేశముదురు అనమాట.
దేశం
వీటికి నామకరణం కూడా చేయడం జరిగింది. మరి మరి రీసెంట్గా ఎక్కడెక్కడ వెళ్ళిందన్న పందాలకు? లాస్ట్ కొండస్వామి వెళ్ళారా? ఏ ప్లేస్ వచ్చిందన్న?
ఏడో ప్లేస్.
ఏడో ప్లేస్. ఇంకా అన్న?
ఇంకా కొత్తూరులో నాలుగో ప్లేస్.
కొత్తూరులో నాలుగో ప్లేస్.
అవి రెండు నాలుగులో ఉన్నాయి.
రెండు నాలుగులో ఉన్నాయి ఇప్పుడు.
నాలుగు ఉన్నాయి, ఆరు కట్టినాం.
ఇప్పుడు ఇది నాలుగులో ఉంది, అది ఆరులో ఆరుకు వచ్చింది ఫ్రెండ్స్.
ఆరులో
మరి లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి ఇంకా నాలుగు పళ్ళలోనే ఉందంట. రైట్ సైడ్ వచ్చేసి ఇప్పుడు ఆరుకు వచ్చింది.
బొడి దుంబడ బొడి దుంబడలో నాలుగు.
గుడ్ అవులే. బోడి తిప్పలపాడు ఆరు పళ్ళ విభాగంలో మరి మూడో ప్లేస్ను కూడా సాధించడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు లేదా ఏదో ఒక బహుమతిని ఖచ్చితంగా సాధిస్తున్నటువంటి జత ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత రాయవరం రామచంద్రారెడ్డి గారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తాయి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏంటి ఇంకా ట్రాదిలే.